ఓం శ్రీ మాత్రే నమః. జూలై ఆరవ తేదీన తొలి ఏకాదశి. ఇది ఆషాఢ శుక్లపక్షంలో వస్తుంది. ఈ రోజు నుంచే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్తారట. అందుకే దీనికి దేవశయని ఏకాదశి అని పేరు. ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుందట. ఇది కుటుంబ సభ్యుల మధ్య సామరస్యాన్ని పెంచి అనవసర కలహాలు, అపార్థాలను తగ్గిస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆనందకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. ekadasi pooja ద్వారా విష్ణువును ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇది ఇంట్లో ధనవృద్ధి, ఐశ్వర్యం, శ్రేయస్సును కూడా తీసుకువస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కుటుంబం సుభిక్షంగా ఉంటుంది. స్త్రీలు ఈరోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే కుటుంబం అంతటికీ రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం, భర్త యొక్క సంపాదన పెరుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఏకాదశి వ్రతం పాటించే భార్య యొక్క భక్తి శక్తి భర్తకు కష్టకాలంలో రక్షణ కవచంలా నిలుస్తుంది. అన్ని ఆపదల నుంచి వారిని కాపాడుతుందని ఏకాదశి ఉపవాసం మరియు పూజ చేయడం వల్ల భర్తకు దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం చేకూరుతుంది. మీ కష్టాలు, బాధలు, సమస్యలన్నీ తీరిపోతాయి. ధన ద్వారాలు తెరుచుకొని ధనం రావడం ప్రారంభమవుతుంది. ధన యోగం కూడా కలుగుతుంది. మీరు సంతోషంగా జీవించగలుగుతారు. సకల ఐశ్వర్యాలు, మరింత శుభ ఫలితాలు లభిస్తాయి. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఏ రంగు చీర ధరించాలనేది చాలా ముఖ్యమైన అంశం. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఈ రోజున ఉపవాసం ఉండడం, విష్ణువును పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి, మోక్షం లభిస్తుంది. ఏకాదశి రోజున సరైన రంగు చీర ధరించడం వల్ల పూజకు మరింత శుభ ఫలితాలు లభిస్తాయి. ఇంతకీ ఏ రంగు దుస్తులు ధరించాలి అంటే అది ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ మీకు ఇష్టమైన దేవుడి యొక్క పేరుని ప్లీజ్ కామెంట్గా చేయండి. ప్రతి నెల శుక్లపక్షంలో శుక్లపక్షంలో రెండు ఏకాదశులు అనేవి వస్తాయి. ఇలా సంవత్సరానికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. కొన్నిసార్లు అధిక మాసం వచ్చినప్పుడు మాత్రం ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకమైన పేరు, విశిష్టత ఉంటాయి. ఏకాదశి రోజున అన్నం తినకూడదనే నియమం ఉంది. ఇది కేవలం ఆరోగ్యపరంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి గంగాజలం లేదా పుణ్యనదుల జలాన్ని స్నానపు నీటిలో కలుపుకోవడం శ్రేష్టం. శుచిగా పవిత్రంగా ఉండడం ముఖ్యం. స్నానమాచరించి ఇంటి వాకిలిని శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. శుభ్రమైన బట్టలు ధరించి ఈ రోజున ఒక పీట పైన పసుపు వస్త్రం పరిచి దానిపైన శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి చిత్రపటాలు, విగ్రహాలు ఏవైనా సరే ప్రతిష్ఠించుకొని పసుపు పట్టు వస్త్రాలు విష్ణువుకు సమర్పించడం సర్వశ్రేష్టం. విష్ణుమూర్తి శాలిగ్రామ శిల అంటే దాన్ని కూడా పూజలో ఉంచుకోవచ్చు మీరు. మహావిష్ణువు చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తులసి దళాలు, పసుపు రంగు పూలు, ముఖ్యంగా చామంతి సమర్పించాలి. విష్ణువుకు తులసి లేకుండా పూజ అసంపూర్ణం కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. వరి అన్నం కూడా పండ్లు, పాలు, పంచామృతం, బెల్లం, స్వీట్లు, అటుకులు ఇలాంటి ఏవైనా సరే నైవేద్యంగా సమర్పించాలి. తాంబూలం సమర్పించవచ్చు. ఇక పూజ పూర్తయిన తర్వాత ధూపదీపాలతో పూజించి సంకల్పం చెప్పుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు మహిళలు పసుపు రంగు ధరించి పూజ చేసడం వల్ల అత్యంత శ్రేష్టం. ఇది మహావిష్ణువుకు ప్రీతికరమైన రంగు కావడమే కాకుండా జ్ఞానం, సంపద, సానుకూలత, ఆధ్యాత్మిక వృద్ధిని సూచిస్తుంది. పసుపు రంగు అందుబాటులో లేకపోతే తెలుపు, ఎరుపు, నారింజ లేదా ఆకుపచ్చ రంగులు కూడా ఎంచుకోవచ్చు. నలుపు మాత్రం ధరించకండి. నలుపు, ముదురు నీలి రంగులు మాత్రం ధరించకండి. రంగుతో పాటు శుభ్రత, పవిత్రత, నిరాడంబరత వంటి వస్త్రధారణ నియమాలను పాటించడం వల్ల ఏకాదశి పూజకు సంపూర్ణ ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా పూజ చేసేటప్పుడు మనసులో భక్తి, ఏకాగ్రత, స్వచ్ఛమైన సంకల్పం ఉండడం అన్నింటికంటే ముఖ్యం. అంతర్గత భక్తియే దైవ అనుగ్రహానికి మార్గం. ఏకాదశి అనేది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఇక ఈ పవిత్రమైన రోజున విష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం, ఉపవాసం ఉండడం ద్వారా సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఏకాదశి వ్రతం అనేది కేవలం ఉపవాసం ఉండడం మాత్రమే కాదండి. నియమబద్ధమైన పూజా విధానాన్ని, ఆచారాలను పాటించడం ద్వారానే సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. గురుగ్రహం జ్ఞానం, ఐశ్వర్యం, శుభం, ఆధ్యాత్మికత మరియు సంతాన భాగ్యానికి అధిపతి. ekadasi pooja ద్వారా ఈ ఫలితాలను ఆశించేవారు పసుపు రంగు ధరించడం వల్ల గురు అనుగ్రహం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవికి కూడా పసుపు రంగు అంటే ఇష్టం కాబట్టే ఏకాదశి రోజున పసుపు చీర ధరించి లక్ష్మీదేవిని కూడా ఆరాధించడం వల్ల ధనప్రాప్తి అనేది కలుగుతుంది. పసుపు రంగు అందుబాటులో లేదనుకునేవారు మాత్రమే ఎరుపు, ఆకుపచ్చ, నారింజ చీరలు లేదా తెలుపు ఈ విధంగా ఏవైనా కూడా ధరించి పూజ చేయవచ్చు ఈ మూడు రంగుల్లో.
ఆడవారు మాత్రమే కాకుండా పిల్లలు, మగవారు కూడా ధరించి పూజ చేసుకుంటే మరింత ధనలాభం కలుగుతుంది. ఏకాదశి వ్రతం దశమి తిథి సాయంత్రం నుంచే ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచే శారీరక మానసిక శుద్ధిని పాటించడం అవసరం. దశమి రోజు సాయంత్రం వేళ సూర్యాస్తమయం లోపల వరి అన్నం తినకూడదు. ఉల్లి, వెల్లుల్లి, శనగపప్పు దినుసులను, వంకాయ, జామపండు, చింతపండు, ఆకుకూరలు వంటివి తినకూడదు. మాంసాహారం, మద్యం సేవించడం పూర్తిగా నిషేధం. దశమి, ఏకాదశి, ద్వాదశి మూడు రోజులు సంయమనం పాటిస్తూ బ్రహ్మచర్యాన్ని ఆచరించాలి. మాంసాహారం, మద్యం సేవించడం పూర్తిగా నిషేధం. దశమి నాడు రాత్రిపూట కేవలం ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. అది కూడా తేలికపాటి సాత్విక ఆహారం తీసుకోండి. ఏకాదశి రోజు రాత్రిపూట జాగారం చేయడం ముఖ్యం. ఈ రోజున అసత్యాలు పలకడం, ఇతరులను విమర్శించడం, నిందించడం వంటివి చేయకూడదు. ఏకాదశి వ్రతం ద్వాదశి నాడు ఉపవాస విరమణలతో ముగుస్తుంది. ఈరోజు నియమాలను కూడా సరిగ్గా పాటించాలి. ఉదయం కూడా స్నానం చేసి శుచిగా ఉండాలి. విష్ణువును తిరిగి పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ముందుగా తులసి దళాలు వేసిన నీరును స్వీకరించాలి. వారి శక్తికి తగినట్టు దాన ధర్మాలు, వస్త్రాలు, ధనం, తినుబండారాలు సమర్పించాలి స్వామివారికి. ద్వాదశి రోజున ఉపవాస విరమణకు ఒక నిర్ణీత సమయం ఉంటుంది. పంచాంగం చూసి ఆ శుభ ముహూర్తంలో ఉపవాసం విరమించాలి. నిర్ణీత సమయం దాటిన తర్వాత ఉపవాసం విరమిస్తే సంపూర్ణ ఫలితం దక్కుతుందని నమ్మకం. మీరు ప ఉసిరికాయ కానీ లేదా తులసి దళాలతో కూడిన నీటినైనా స్వీకరించవచ్చు. ఆ తర్వాత సాత్విక ఆహారం, వరి అన్నం తీసుకోవచ్చు. ఏకాదశి వ్రతం కేవలం ఆధ్యాత్మిక ప్రయోజనాలను మాత్రమే కాదు, శారీరక మానసిక ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి లభిస్తుంది. ఇది శరీరంలోని విష పదార్థాలు బయటకు పంపించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తద్వారా శరీరం ఆరోగ్యంగా మారుతుంది. క్రమం తప్పకుండా ఉపవాసం ఉండడం వల్ల శరీర జీవ ప్రక్రియ అనేది మెరుగుపడుతుంది. ఇది బరువు నియంత్రణలో, శక్తి స్థాయిలను పెంచడంలో కూడా సహాయపడుతుంది. ఉపవాసం శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది వ్యాధుల నుండి రక్షించుకోవడానికి సహాయపడుతుంది. ఉపవాసం అనేది మంత్రం, జపం మరియు జాగరణ చేయడం వల్ల మన మనసు కూడా ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుంది. ఇది మానసిక ఒత్తిడి నుంచి ఆందోళనను తగ్గిస్తుంది ఉపవాసం అనేది.
ఆత్మ నియంత్రణ అలవడుతుంది. ఏకాదశి వ్రతం ఆధ్యాత్మిక సాధనలో ఒక ముఖ్యమైన భాగం. ఇది మనస్సును ప్రాపంచిక విషయాల నుండి దూరం చేసి భగవంతునిపై కేంద్రీకరించేలా చేస్తుంది. ఇది ఆధ్యాత్మిక ఉన్నతికి, ఆత్మ జ్ఞానానికి మార్గం సుగమనం చేస్తుంది. ఉపవాస జాగరణల ద్వారా మనలోని చెడు గుణాలు జయించి సత్వగుణాన్ని పెంపొందించుకోవచ్చని దీని అంతరార్థం. ఇది పాపాల నుండి విముక్తిని దారితీస్తుంది. కాబట్టి చక్కగా ఈ నియమాలన్నీ కూడా పాటించి ఏకాదశి ఉపవాసం అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ రంగు చీరను కూడా ధరించి, పసుపు రంగు చీరను ధరించి ఆ భగవంతుణ్ణి పూజ చేసుకోండి. గురుగ్రహ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.